శ్రీ గురుభ్యో నమః. మనం భాగ్యస్థితి గురించి మనం మాట్లాడుకుంటాం. నవవిధ భాగ్యాలలోని ఒక్కొక్కసారి మనకి ఏంటంటే మేషలగ్నమే తీసుకున్న భాగ్యాధిపతి గురుడు. గురుడు భాగ్యంలో ఉండొచ్చు, కానీ ఆ గురుడు మీద ఏదైనా పాపగ్రహ దృష్టి అంటే శని యొక్క తృతీయ దృష్టి కానీ, శని యొక్క సప్తమ దృష్టి కానీ, అలాగే పాపగ్రహ దృష్టి అంటే రాహు యొక్క దృష్టి కానీ, సప్తమ దృష్టి కానీ, భాగ్యంలో రాహు గురుడితో పాటు కేతువుగా ఉండడం కానీ, ఏదైనా భాగ్యాన్ని నలిఫై చేయడానికి ఏదైనా అవకాశం కానీ ఉందనుకోండి, అప్పుడు మనకి ఎలా ఉంటుందంటే జీవితంలోని అన్నీ అందినట్టు ఆఖరి నిమిషంలో ఏదో ఇబ్బంది పడుతున్నట్టుగా ఉంటాయి. అంటే రెక్టిఫికేషన్ అవ్వకుండా ఉంటూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అబ్బాయి, ఒక విద్యార్థుడు తన ఫైనల్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తుంటుంటాడు. అన్నీ చదువుతాడు, అన్నీ బాగా వచ్చి అక్కడికి వెళ్తే రాద్దామంటే మైండ్ వెంటనే స్ట్రైక్ కాదు, వాడు టప్పున పడిపోతాడు. తెలిసిందే, ఎగ్జామ్ రాసి బయటకు వచ్చిన తర్వాత వాడు తెలుస్తుంది, అయ్యో తప్పు ఆన్సర్ రాశాను, కరెక్ట్ ఇది కదా అని చెప్పి ఫీల్ అవుతాడు. మొత్తానికి ఎగ్జామ్ అయితే పోతుంది కదా. అలా ఉద్యోగ ప్రయత్నానికి వెళ్తాడు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తుంటారు. రాస్తుంటే డెఫినెట్గా వాడు ఆన్సర్ రాసేస్తాడు. బయటకు వచ్చిన తర్వాత ఆన్సర్ షీట్ చూసుకుంటాడు, చెక్ చేసుకుంటాడు, కీలోని వాడికి ఏదో ఇబ్బంది కనబడుతుంది, అయ్యో పొరపాటు అయిపోయింది అని అనుకుంటాడు. ఎందుకు ఇది జరుగుతుంది అంటే భాగ్యంలో ఉన్న స్థితిలో ఉన్న సమస్య వల్ల జరుగుతుంది. ఒక ఎన్ఆర్ఐ అంటే ఒక ఎంఎస్ చదవడానికి ఫారెన్ వెళ్ళాలని ప్రయత్నం చేస్తాడు. అన్ని రకాల తెలివితేటలు ఉంటాయి, వాడిని పంపించి వాడు గోల్డ్ మెడలిస్ట్ కూడా ఉండొచ్చు, కానీ ఇక్కడ వీసా దగ్గరకు వచ్చి కానీ వాడిని ఎందుకు ఆపుతారు, ఎందుకు అక్కడ బ్రేక్ అవుతుంది? ఒక్కసారి వాడు ఎన్ఆర్ఐ వాడు వీసాలు కానీ త్రూ అయ్యాడంటే వాడు భాగ్యం ఓపెన్ అయిపోయినట్టే కదా. లైఫ్ అంటే ఎంఎస్ చేసుకుంటే ఇంకేముంది, లక్షల కోట్లు సంపాదించుకుంటే రాజయోగాన్ని మొదలైపోతాయి. అంటే రాజయోగం మొదలవడానికి ఎక్కడైతే మెయిన్ కీయో అక్కడ వాడు ఆపుతున్నాడు. చూడు the logic. Students విషయానికి వచ్చినప్పుడు చాలామంది పెద్ద కోటీశ్వరుడు ఉంటుంటాడు, ఆడపిల్ల ఉంటుంది, పెళ్లి చేయాలనుకుంటుంటాడు, అన్ని రకాలు చదువుకుంటున్న అమ్మాయి, వివాహం అనేది ఆమెకి భాగ్యము, ఏ దోషం ఉండదు, కానీ ఎందుకు ఆపుతున్నాడో అర్థం కాదు. అందరూ నా దగ్గరకు వస్తారు, అమ్మాయికి ఏమైనా కుజ దోషం ఉందా, ఇంకా శుక్రదోషం, ఇంకేం దోషం ఉందా, కానీ భాగ్యం గురించి ఎవరు పట్టించుకోరు. భాగ్యపతి ఎలా ఉన్నాడు, భాగ్యంలో ఉన్న గ్రహం ఏమిటి, ఇవన్నీ రెక్టిఫై చేసుకుంటూ ఎప్పుడైతే ముందుకు వెళ్ళడం ప్రయత్నం చేస్తామో ఈ లాస్ట్ మినిట్లో వాడుతున్న చిన్న చిన్న ట్రిక్ ఏదైతే ట్రిక్ ఉందో దాన్ని అధిగమించడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా చూసుకుని ప్రయత్నించండి, రాజమార్గం రాజయోగం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 8885559147, 8885559148, 9704447001, 9704447002.